హాయ్ ఆల్, ఏంటి ఈ lotus patches అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో బ్యూటిఫుల్గా ఉన్నాయి అనుకుంటున్నారా? సో రీసెంట్గా నా తారా ట్రింకెట్స్ పేజ్లో ఒక lotus choker అయితే లాంచ్ చేశాను. లాంచింగ్ ఆఫర్ అయితే చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. దాని తాలూకా మేకింగ్సే ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట. సో టోటల్గా నాకైతే ట్వెల్వ్ ఆర్డర్స్ వచ్చాయి త్రీ డిఫరెంట్ కలర్స్లో, ఒకటి పింక్, బ్లూ అండ్ రెడ్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయ్యింది. అండ్ అలాగే వన్ బై వన్ ఆర్డర్స్ని కూడా మేము డెలివర్ చేస్తున్నాము వరలక్ష్మి వ్రతం ఆ, సందర్భంగా. సో ఎంత బాగా టర్న్అవుట్ అయ్యిందంటే డెఫినెట్గా మీరు కూడా చూస్తే లైక్ చేస్తారు. నే- మీరు కనుక ఈ ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే నేను నా లాంచ్ ఆఫర్ని ఇక్కడ మన యూట్యూబర్స్ నా సబ్స్క్రైబర్స్ కోసం కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇది ఆ బ్యూటిఫుల్ సెట్ అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి just two twenty five rupees అనమాట. అది కూడా ఓన్లీ ఫర్ టూ డేస్. ఈ సెట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా ఆర్డర్ చేయాలనుకుంటే పైన నెంబర్ని అప్రోచ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.